Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఆయుష్ పొడిగించబడుట. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి రాజులు 2వ గ్రంథము 20వ అధ్యాయము 5-6 వచనాలు చదువుకుందాం. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయి నా హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు. ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను. మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా నిన్ను విడిపించెదను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అనుదినము ఆయన సన్నిధిలో కలిసి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకందరికి అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. చదువుకున్నటువంటి లేఖన భాగంలో రాజులు 2వ గ్రంథము 20వ అధ్యాయము 5-6 వచనాల్లో మనం గమనించినట్లయితే, హిజ్కియాకు మరణకరమైన రోగము కలిగినప్పుడు అతడు దేవుని కృప కొరకు వేడుకుంటూ ఆ కన్నీటితో ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అవును, ఫలితంగా అతడు ఆ దేవుడు అతని ప్రార్థన అంగీకరించి హిజ్కియాకు 15 సంవత్సరములు ఆయుష్ను పొడిగించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయుష్ పొడిగించడం ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకోవాలి కదా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడగు ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతుకవు కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. హిజ్కియా చనిపోవలసిన వాడు, కానీ దేవుడు అతని యొక్క ఆయుష్ పొడిగించాడు. ఫలితంగా ఇప్పుడు దేవునికి స్తుతించడం ప్రారంభించాడు. అవును, ఏదైనా ఒక జబ్బు మనకు కలిగినప్పుడు ఆ జబ్బు, ఒకవేళ ఆ వ్యాధి, ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, చూయించుకున్నాము, దేవుని మహాకృపను బట్టి ఆ దేవుడు ఆ డాక్టర్కు జ్ఞానం ఇచ్చి ఆ జ్ఞానంతో ఆయన ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ ద్వారా మనకు కొంచెం ఉపశమనం కలిగింది, ఆరోగ్యం ఇచ్చాడు. ఇచ్చింది ఎవరు? దేవాతి దేవుడే. డాక్టర్ మనకు చికిత్స చేశాడే తప్ప మనకు మన ఆయుష్ లేదా మనకు ఆ యొక్క వ్యాధి నుండి, ఆ బాధ నుండి, ఆ రోగం నుండి తప్పించింది ఎవరు అంటే దేవుడే. ఎందుకంటే ఆయన స్వస్థపరచువాడు, నెమ్మదిచ్చువాడు, ఆరోగ్యం ఇచ్చువాడు. అందుకే గాయము చేయువాడు ఆయనే, గాయము కట్టువాడు కూడా ఆయనే. కాబట్టి ఆయన ఎంత గొప్పవాడు అంటే ఆయన భూలోకంలో ఉన్నప్పుడు కూడా అనేక మందిని బాగు చేశాడు, అనేక మందిని బాగు చేశాడు. అంటే కుష్ఠవ్యాధి కలిగిన వారిని, కుంటి వారిని, గుడ్డి వారిని, ఊచకాలు కలిగిన వారిని, రక్తస్రావము కలిగిన వారిని ఎంతోమందిని బాగు చేశాడు కదా. ఆయన ఎంత బాగు చేశాడు అంటే ఆయన ఎంతో గొప్ప దేవుడుగా మనం చూస్తుంటాం. ఇక్కడ గమనించినట్లయితే హిజ్కియా చనిపోవలసిన వాడు, కానీ దేవుడు అతని యొక్క ఆయుష్ను పొడిగించాడు. ఫలితంగా ఇప్పుడు దేవుడిని స్తుతించడం ప్రారంభించాడు. అతడు ఆరోగ్యం పొందుకున్న తర్వాత కీర్తన వ్రాసినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే అక్కడ 38వ అధ్యాయం యెషయా గ్రంథము మాట చదువుదాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. 38వ అధ్యాయము 19వ వచనం. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు, యెహోవా నన్ను రక్షించువాడు అని చెప్పి చూస్తాం. అవును, సజీవులు సజీవులే కదా స్తుతించేది. అవును ప్రియులారా, ఆయన వచ్చాడు పాపుల నిమిత్తమై పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడు, మధ్యవర్తిగా వచ్చాడు. ఆయన ఈ భూలోకములో పాపులము బలహీనులము అయి ఉన్నటువంటి మన నిమిత్తము ఆయన ప్రాణం పెట్టాడు.
ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరల లేఖనముల ప్రకారము మూడవ దినము మృత్యుంజయుడై లేచాడు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్న విజ్ఞాపన చేస్తున్నాడు, తిరిగి రానయ్యున్నాడు. అటువంటి దేవుడు సజీవుడైనటువంటి దేవుడు. ఆయన చెప్పిన మాట ప్రకారము సమాధి చేయబడి మరలా మూడవ దినమున లేఖనముల ప్రకారం లేచాడు. అటువంటి దేవుడు భూలోకంలో ఎవరూ కూడా లేరు. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే వెలుగైన దేవుడు, ఆయనే సజీవుడైన దేవుడు, ఆయనే సత్యమైన దేవుడు, ఆయనే మార్గమైనటువంటి దేవుడు. అటువంటి గొప్ప దేవుడు సజీవుడుగా లేచాడు కదా. సజీవులు సజీవులే కదా స్తుతించేది. అవును, నీవు నేను కూడా ఈ దినము సజీవుల లెక్కలో ఉన్నామంటే, ఈ దినము మనం Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో వాక్యం వింటున్నామంటే, ఆయన సన్నిధానంలో కూర్చొని వాక్యము నేర్చుకుంటున్నాము, వింటున్నాము అంటే కేవలము ఆయన కృప, మన యోగ్యత కాదు, కానీ ఆయన కృప. ఆయన కృపాసనము ఎద్దుకు వచ్చి సజీవుడైనటువంటి ఆయన మాటలు వినే కృపను నీకు నాకు దయచేశాడు. ఆయన దయాళుడు, కృప కలిగిన దేవుడు, వాత్సల్యత చూపించే దేవుడు, నెమ్మదిచ్చేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు, స్వస్థతనిచ్చేవాడు, బాగు చేసేవాడుగా ఉంటున్నాడు. అట్టి దేవుణ్ణి సన్నిధిలో కూర్చొని ఆయన్ను స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించాడు. సజీవులు సజీవులనే కదా నేను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను నేను స్తుతించుచున్నానని చెప్పేసి చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, సజీవులు సజీవులనే స్తుతిస్తారు. అంతేకాదు కానీ మరొక మాట మనం గమనించినట్లయితే అక్కడనే ఆయుష్ పొడిగించడం బడుట ద్వారా తన జీవిత కాలము ఎంతో తెలుసుకున్నాడు. వాస్తవానికి ఒక్కొక్క వ్యక్తి ఎంతకాలము జీవిస్తాడో ఆ వ్యక్తికి తెలియదు కానీ హిజ్కియా యొక్క ఆయుష్ పొడిగించబడుట ద్వారా తనకు ఇంకా 15 సంవత్సరంలో ఆయుష్ పొడిగించాడని సంతోషిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఈ భూలోకంలో మనము పరదేశులము, యాత్రికులముగా ఉన్నాం. ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియదు కానీ అయితే ఉన్న కొద్ది కాలంలో విశ్వాసంలో నిలకడ కలిగి, ప్రార్థనలో మనము నిలకడ కలిగి, విశ్వాస జీవితంలో, పరిశుద్ధ జీవితంలో, సాక్షి జీవితంలో మనము ముందుకు సాగిపోతుంటుండగా ఆయన సన్నిధిలో ఆయన వైపుకు చూస్తూ, సజీవుడైన ఆయన వైపుకు చూస్తూ, ఆయనే మార్గము సత్యము అయినటువంటి ఆయన వైపుకు చూస్తూ మనము ముందుకు నడుస్తున్నప్పుడు మన ఆయుష్ కూడా ఆయన పెంచేవాడుగా ఉంటున్నాడు. భయభక్తులతో ఎవరైతే ఆయన ఎందో భయభక్తులు కలిగి నీతి న్యాయములను అనుసరించి ఆయన వాక్యానికి విధేయులై ప్రార్థనా జీవితము కలిగి నెమ్మదితో ఆయన సన్నిధిలో బ్రతక నేర్చుకుంటారో వారి ఆయుష్ పొడిగించి నెమ్మదిగా ఆయన జీవిత కాలంలో ఆయన వచ్చు పర్యంతం వరకు ఆయన కృపలో భద్రపరుస్తాడు. ప్రియులారా, గమనించండి, భూలోకము స్థిరమైంది కాదు. ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియదు. కానీ ఆనాడు పాత నిబంధన కాలంలో మనం చూస్తాం, ఆయుష్ క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గిపోతున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. అయితే మనిషి ఆయువు 70 లేక 80 సంవత్సరములు. ఇక్కడ గమనించినట్లయితే ఆ దినములలో దేవుని ఎదుట యథార్థంగా జీవించుటకు తీర్మానం చేసుకొని ఉండవచ్చు. అయితే హిజ్కియా వలె వ్యక్తిగతంగా మన ఆయుష్ కాలము ఎంతో మనకు తెలియకపోవచ్చు. కానీ అందరికీ సమానంగా నిర్ణయించబడిన కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 50 సంవత్సరములు అని చెప్పేసి మనము చూస్తుంటున్నాం. కాబట్టి ఆయన సన్నిధిలో మనము భయముతో భక్తితో మనము జీవించవలసిన వారముగా ఉంటున్నాం. హిజ్కియా ఎంతో ఆయన కన్నీరు విడిచాడు, ప్రార్థన చేశాడు. దేవుడు ఆయన మాట విని, అందుకే అంటాడు కదా అక్కడ 20వ అధ్యాయము 2వ వచనంలో, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని యెహోవా యథార్థ హృదయుడనై సంతోషముతో నీ సన్నిధికి నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుతూ యెహోవాను ప్రార్థించినట్లుగా చూస్తాం. తద్వారా దేవుడు ఆయన్ను కనికరించి బాగు చేసి 15 సంవత్సరముల ఆయుష్ ఇచ్చి ఆయన్ను భూలోకంలో ఉంచినట్లుగా చూస్తాం. అయితే ఆయన అలా ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఆయన స్వస్థపరిచిన వెంటనే ఆయనను స్తుతించినట్లుగా, ఘనపరిచినట్లుగా, మహిమపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ సోదరి సోదరుల, ఉదయకాల వేళలో హిజ్కియాకు ఆయుష్ ఇచ్చినట్లుగా నీకు నాకు ఆయుష్ ఇచ్చాడు. నీకు హిజ్కియాకు ఎలాగైతే తోడుగా ఉన్నాడో, ఎలాగైతే ఆయన కన్నీరు చూసి ఆయన బలపరిచాడో, యథార్థ హృదయుడుగా ఆయన కన్నీరు విడిచినప్పుడు ఆ కన్నీరును చూసి కనికరపడినాడు. నీ పట్ల నా పట్ల కనికరం చూపించే దేవుడు, కన్నీరును తుడిచే దేవుడు, బాధల నుండి తప్పించే దేవుడు, నెమ్మది ఇచ్చేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు, భద్రతనిచ్చేవాడు, ఆయుష్ను పెంచి ఆయన సన్నిధిలో నిత్యము ఆయన రాకడ వరకు నమ్మకంగా ఉండాలని ఆయన వాక్యము ద్వారా మనము హెచ్చరించబడుతుంటున్నాం, తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని, ఆయన మాటలు వినే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించి ఉంటుండగా, అట్టి కృప మనందరికీ దయచేసి ఉంటుండగా ఆయన మనము స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
కరుణా సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీవెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, అద్వితీయుడవు నాయన. అయ్యా, ఈ ఉదయకాల వేళలో హిజ్కియా జీవితం నుండి మాకు నేర్పిన పాఠాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. హిజ్కియా తండ్రి ప్రభు ఆయన కన్నీరు విడవగా ఆయన కన్నీరును చూచి తండ్రి ప్రభు ఆయన కనికరించి కాపాడి ఆయుష్ ఇచ్చి 15 సంవత్సరములు తండ్రి ప్రభు ఆయుష్ ఇచ్చి కాపాడినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. హిజ్కియాను ఎలాగైతే దేవా కాపాడినావు అని హిజ్కియా ఎలాగైతే నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించాడో ప్రభు, అలాగే మేము కూడా తండ్రి నీ సన్నిధిలో నైనా మేము చేరి మా ఆయుష్ కూడా మీరు మమ్మల్ని ఈ దినమును సమయమును చూచుటకు మాకు ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఆనాడు హిజ్కియా మీద చూపిన ప్రేమను మాయలో మీరు చూపిస్తున్నారని నమ్మి విశ్వాసముతో నమ్మి ప్రార్థించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.